Pahalgam ఉగ్రదాడిపై NIA దర్యాప్తులో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. బైసరన్ వ్యాలీలోని ఉగ్రదాడికి ముందు మూడు ప్రాంతాల్లో ఉగ్రవాదులు రెక్కీ చేశారు. వాటిలో పహల్గామ్ ఎమ్యూజ్మెంట్ పార్క్ ఒకటి. కానీ ఇక్కడ పారిపోయేందుకు సరైన మార్గాలు లేకపోవడం, పహల్గామ్ పోలీస్ స్టేషన్కు సమీపంలోనే ఉండటంతో ఇక్కడ దాడి చేయాలనే ఆలోచనను విరమించుకున్నారు. ఏప్రిల్ పదిహేనున ఉగ్రవాదులు పహల్గామ్ చేరుకున్నారని, రెండు రోజుల పాటు బైసరన్ వ్యాలీలోనే ఉన్నారని NIA వర్గాలు గుర్తించాయి. బైసరన్ లోయ తర్వాత ఈ పార్క్ ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఎక్కువ మంది తల్లిదండ్రులు పిల్లలతో ఇక్కడికి వస్తూ ఉంటారు. కేవలం ఎగ్జిట్ సరిగ్గా లేకపోవడంతో ఇక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరాన ఉన్న బైసరన్ లోయను ఉగ్రవాదులు ఎంచుకున్నారు. కార్మికులు, స్థానికులను విచారించాక ఉగ్రవాదుల టార్గెట్లపై NIA ఓ నిర్ధారణకు వచ్చింది. నూట ఎనభై మందిని దర్యాప్తు సంస్థ విచారిస్తోంది. మీరు చూస్తున్న ఈ ఎమ్యూజ్మెంట్ పార్క్నే మొదట ఉగ్రవాదులు టార్గెట్ చేస్తున్నారు. ఎప్పుడూ రద్దీగా ఉండే ఈ పార్క్ని రెక్కీ కూడా చేశారు. అయితే రెండు కారణాలతో వాళ్ళు డ్రాప్ అయ్యారు. ఒకటి, ఈ పార్క్ నుంచి సైరన్ ఎగ్జిట్ అంటే తప్పించుకునే అవకాశాలు తక్కువగా ఉండటం. రెండోది, పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉండటం. దీంతో ఇక్కడ దాడి చేయాలనే ఆలోచన విరమించుకుని ఐదు కిలోమీటర్ల దూరంలోని బైసరన్ లోయలో తుపాకులతో విరుచుకుపడ్డారు ముష్కరులు.